Mega job fair in Nellore. Nellore parliament నియోజకవర్గ పరిధిలో యువతకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు కనుపర్తిపాడులోని vpr కన్వెన్షన్ సెంటర్లో ఆదివారం ఉదయం 10 గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించనున్నారు. 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే లక్ష్యంగా 100కు పైగా IT మరియు నాన్ IT కంపెనీలు పాల్గొనబోతున్నాయి. 10th class, ITI, diploma, intermediate, BTech, MTech, BSc, BCom, BBA, MSc, MCom, MCA, MBA, B Pharm, D Pharm, M Pharm, nursing and hospital management తదితర విద్యార్హతలున్న యువతీ యువకులు vpr ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు. ముఖ్య విషయం అంటే రిజిస్ట్రేషన్ ఉచితం. ఈ జాబ్ మేళాలో పాల్గొనే అభ్యర్థులు 10 copies resume, all education certificates one copy, Aadhaar card xerox one copy, PAN card xerox one copy, two copies passport size photos తీసుకురా.